వెట్రివేల మురుగనక్కు అరోహర. అందరూ ఎలా ఉన్నారండి? కులాసానా? చాలా చాలా సంతోషం అండి. అలాగే మీ అందరి ఆదరాభిమానాల వల్ల తిరుమురుగ పెరుమాన్ యొక్క అనుగ్రహం చేత నేను కూడా కులాసాగా ఉన్నానండి. ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అందరూ కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఎండలో జాగ్రత్తగా ఉంటూ ఉండండి. మరి ఈ ఎండాకాలంలోనే మనం ఊరగాయలు పెట్టుకుంటూ ఉంటాం, తప్పదు. కానీ ఆ ఊరగాయలు పెట్టుకునేటప్పుడు కాయ పండిపోకుండా చూసుకోవాలి. అంటే ఇప్పుడు వైశాఖ మాసం వస్తుందంటేను కాయ పండిపోతుంది త్వరగా ఎండలకి. మా అమ్మగారు చిన్నప్పటి నుంచి కూడా చైత్రమాసంలో ఊరగాయలు పెట్టించేసేవారు. నేను చైత్రమాసంలోనూ ఊరగాయలు పెట్టేస్తాను. ఉగాది శ్రీరామనవమి వెళ్ళగానే ఊరగాయలు పెట్టడం ప్రారంభం చేస్తాను. గతంలో నేను ఊరగాయలన్నీ పెట్టాను, ఒకసారి ప్లేలిస్ట్ చూడండి. ఆవకాయలు అంటే ఊరగాయలు పచ్చళ్ళని ఉంటుంది, అందులో చూడండి. అయితే ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఊరగాయలు పెట్టుకోవడం కోసం నేను సరుకుకు వెళుతున్నాను కిరాణా కొట్టుకి. మా రాజమండ్రిలో శ్రీ వీరాంజనేయ కిరాణా అండ్ జనరల్ స్టోర్స్ అని ఉంది. నేను ఎప్పుడు అక్కడే తీసుకుంటాను. సరుకు నాణ్యంగా ఉంటుంది, చాలా శుభ్రంగా ఉంటుంది. మనం ఏమి చెరుక్కొక్కలు ఏమి బాగు చేసుకోవాలి, కళ్ళు మూసేసుకుని వాడేసుకోవచ్చు, అంత బ్రహ్మాండంగా ఉంటుంది. ఎలాగో వెళుతున్నాను కనుక నాతో పాటు మీకు కూడా ఆ ఊరగాయకి సంబంధించినటువంటి ద్రవ్యాలు అక్కడ ఏమేమి లభిస్తున్నాయో ఆ వివరాలన్నీ చెప్తాను, రండి. అలాగే మీకు కొంతమందికి గతంలో నేను ఆ దుకాణం చూపించాను, కొంతమందికి ఆ చిరునామా తెలియక కొంతమంది ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఇంకొంచెం విపులంగా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. అక్కడికి వెళ్ళి ఆ ఊరగాయకి సంబంధించినటువంటి సామాన్లన్నీ చూద్దాం, నాతో పాటు రండి. ఊరగాయ పెట్టుకోవడం నేర్చుకుంటున్నటువంటి వాళ్ళు ముందు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటేను, కాయ కంటే సరుకు దగ్గర ఉండాలండి. సరుకు సిద్ధంగా ఉంచుకుంటే కాయ రాగానే మనం ఊరగాయ పెట్టేసుకోవచ్చు. రాజమండ్రిలోని వీరాంజనేయ కిరాణా కొట్టుకు కనుక మీరు రావాలనుకుంటే మొట్టమొదటి మీకు పెద్ద మసీదు కనిపిస్తుంది చూడండి, రాయల్ మాస్క్ అంటారు. ఇది పెద్ద మసీదు అన్నమాట. ఇక్కడ నుంచి రెండు అడుగులు వేసినట్లయితే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వస్తుంది. ఇది మీరు బండ గుర్తు పెట్టుకోండి, ఇది పెద్ద మసీదు. ఈ పెద్ద మసీదు నుంచి రెండు అడుగులు వేశారంటే వన్ టౌన్ పోలీస్ స్టేషను. ఆ సెంటర్కి వెళ్ళాలంటే నాలుగు రోడ్ల జంక్షన్ వస్తుందన్నమాట. అక్కడ గాంధీ నెహ్రూ గారి బొమ్మ ఉంటుంది. ఒకప్పుడు దీన్ని పాత కూరగాయల మార్కెట్ అని చెప్పి పిలిచేవారు. ఇంకా అలా నేరుగా వెళ్ళినట్లయితే కోటగుమ్మం. ఇది కూడా మీకు నేను చెప్పినటువంటి గాంధీ నెహ్రూ గారి బొమ్మ అదిగో చూస్తున్నారా? ఇది ఒకప్పుడు పాత కూరగాయల మార్కెట్ అనమాట. రాజమండ్రిలో ఇక్కడ పాత కూరగాయల మార్కెట్ ఉండేది. ఇప్పుడు పెద్ద కూరగాయల మార్కెట్ అక్కడ చేశారు. ఇది నాలుగు రోడ్ల జంక్షను. అదిగో నాలుగు నాలుగు అడుగులు వేసినట్టయితే అక్కడి నుంచి పెద్ద మసీదు. ఇలా తిన్నగా వెళ్ళిపోతే కనుక రాజమండ్రి రైల్వే స్టేషన్, పెద్ద రైల్వే స్టేషన్ వస్తుంది. ఇలా పెడితే గోదావరి రైల్వే స్టేషన్, కోటగుమ్మం వస్తుంది. ఇలా వెళ్ళినట్టయితే రంభా ఊర్వశి మెనకా థియేటర్ వస్తుంది. ఇలా వెళ్ళినట్టయితే గోదావరి గట్టు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఏంటంటే పెద్ద మసీదు నుంచి ఇంకా అటు ఇటు తిరగకుండా నేరుగా మనం వెళ్ళిపోతాం అన్నమాట. ఇది రాజమండ్రిలో రోజ్ మిల్క్ సెంటర్ అని చెప్పి ఇది చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. అది అక్కడ ఒకటి ఉందండి, అది పాతది, ఇప్పటికీ ఉంది అది. అక్కడ స్థలం సరిపోవట్లేదని చెప్పి వీళ్ళు ఇక్కడ పెట్టారు. ఈ రోజు మిల్క్ ఎదుర్కొండగానే ఇప్పుడు మనం వెళ్ళబోతున్న శ్రీ వీరాంజనేయ కిరాణా కొట్టుకు మనం వెళుతున్నాం అన్నమాట. తిరుగు రోజ్ మిల్క్.
ఇంక ఇలా పెడితే కోటగుమ్మం, మనం కోటగుమ్మం వెళ్ళక్కర్లా. అదిగో వీరాంజనేయ కిరాణా కొట్టు చూస్తున్నారు. ఆ రోజు మిల్లుకి ఎదురుకుండగానే శ్రీ వీరాంజనేయ కిరాణా కొట్టు చూస్తున్నారా, జనరల్ స్టోర్స్. ఇప్పుడు మనం అక్కడికే వెళుతున్నాం, రండి వెళదాం. ఇదండి చూసారు కదా, కిరాణా కొట్టు దగ్గరికి వచ్చేసాం. మనం అక్కడికి వెళ్ళి సరుకులన్నీ చూసుకుని మనకు కావాల్సిన సరుకులు తీసుకెడదాం రండి. Shri Veeranjaneya Kirana and general stores మనం ఇక్కడికి ప్రవేశిస్తున్నాం. ఊరగాయల కాలం కదా, మనకు కావాల్సిన ద్రవ్యాలన్నీ ఉంటాయి.
గొల్లప్రోలు మిరపకాయలు
ఇదిగోండి ఊరగాయల కారం అన్నీ వచ్చేసింది.
పర్లేదు, చూస్తానండి, ఆయన ఫాలో అవుతాను.
రామానుజం గారు బాగున్నారా?
ఏం కావాలమ్మా? ఏం కావాలమ్మా? నమస్కారం అండి, బాగున్నాండి.
బాగున్నారా? సంతోషం.
గొల్లప్రో గొల్లప్రోలు మిరపకాయ కారం కావాలి,
ఏం కావాలమ్మా? కారం ఎంత ఉన్నారండి?
ఇదిగో
రెండు కేజీలు ఇవ్వండి.
రెండు కేజీలు గొల్లపల్లి మిర్చి కారం, పచ్చకారం.
గొల్లపురోలు మిర్చి కారం, పచ్చావకాయ కారం మన రాజమండ్రికి పెట్టిన పేరు.
గూగుల్ పే ఉంది కదా? గూగుల్ పే ఉంది కదా? ఉందండి.
చూసారా, ఇది పసుపు అనుకుంటారు, ఇది పసుపు కాదండి.
ఇంకొక పావు కేజీ కూడా ఇవ్వండి.
మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఇది
ఇంకో పావు కేజీ కూడా విడిగా
రెండు కావాలండి.
ప్రత్యేకంగా బాగా దొరుకుతుంది.
రెండు
మా తూర్పుగోదావరి జిల్లాలో విరివిగా దొరుకుతుంది. ఇది ఆవకాయ కారం అన్నమాట.
ఇంకేమంటారు?
ఇలాగే ఉంటుంది. మన ఆవకాయ అనగానే ఎర్రకారం వేస్తాం, కానీ ఇది గొల్లపురాల కారం అన్నమాట, పచ్చకారం అంటారు.
కేజీ
దీంతో మనం పచ్చ ఆవకాయ పెడతాం. ఇప్పుడు ఆ మిరపకాయలే మీకు నేను చూపిస్తా చూడండి.
కేజీ కదా బాగా రెండు కేజీ రెండు
ఇదిగో ఇప్పుడు ఈ మిరపకాయలని అలా ఆడిస్తే ఆ విధంగా పచ్చగా వస్తాయన్నమాట. దాంతో పెట్టుకునేటటువంటి ఆవకాయ పచ్చ ఆవకాయ అన్నమాట. ఇదండి రాజమండ్రిలోని మా రాజమండ్రిలోని నేను ప్రతినిత్యం తీసుకునేటటువంటి కిరాణా కొట్టుకొచ్చాను. ఇక్కడ ఏంటంటే నాణ్యంగా ఉంటుంది, సరుకు చూసుకోక్కర్లేదు. నేను ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాను. నేనేమిటి, చాలామంది ఇక్కడికి వచ్చి తీసుకుంటారనమాట. సరుకు ఇంకా కళ్ళు మూసుకుని మనం వాడచ్చు, ఎక్కడ ఏమీ దుమ్ము ధూళి ఏమి ఉండదన్నమాట. అయితే ఇప్పుడు ఊరగాయల కాలం కదండి. ఇప్పుడు ఈ ఊరగాయల కాలంలో మనం ఏమేమి సరుకులు తీసుకుంటాం మీరు నన్ను అడుగుతున్నారు. మీరు ఏ విధంగా కారాలు తీసుకుంటున్నారు, ఏ విధంగా ఉప్పులు తీసుకుంటున్నారు, ఏ విధంగా ఊరగాయకు సంబంధించినటువంటి ద్రవ్యాలు తీసుకుంటున్నారో మీరు నన్ను అడుగుతున్నారు కదా. అందుకే మీకు చూపించడం కోసం వచ్చాను. రండి, వారిని వెళ్ళి కలుసుకుని వివరాలు తెలుసుకుందాం రండి. Shri Veeranjaneya Kirana and general stores. ఇదిగోండి ఎండుమిరపకాయలు. మీకు ఇంకో విషయం చెప్పాలి. కొంతమందికి ఏంటంటే నా ఆవకాయలు పెట్టేటప్పుడు కొత్తగా అభ్యాసన చేస్తున్నటువంటి వాళ్ళకి పాళ్ళు తెలియదు కాబట్టి పాళ్ళన్నీ కలిపేసినటువంటి గుండె ఇక్కడ అమ్ముతున్నారు. ఈ గుండె పట్టుకెళ్ళిపోయి మనం కావాల్సినటువంటి మామిడికాయలు తీసుకుని ఆ ఊరగాయ కలిపేసుకుంటే చిటుకులో తయారైపోతుంది అనమాట. అండి ఆ యొక్క కారం గుండె కూడా మనం చూసేద్దాం. ఇగో మనం ఈ షాప్లోకి వచ్చాము.
నమస్కారం బాగున్నాండి,
నమస్తే అండి, బాగున్నారా? కులాసా ఉన్నారా? చాలా చాలా సంతోషం. ఎలా ఉన్నారు, బాగున్నారా?
బాగున్నాయండి.
సంతోషం.
మీకు అవకాశం వాళ్ళకి వచ్చారా?
అవునండి, నా అభిమానులు అడుగుతూ ఉంటారు, ఏమండి మీరు ఒకసారి మీరు కిరాణా కొట్టు చూపించారు కదా, మేము ఇక్కడ గతంలో వెళ్ళాము. కొంతమంది ఏంటంటే మాకు అడ్రస్ తెలియలేదండి, మేము వెనుక తిరిగామని చెప్పి చెప్పారు.
ఓకే
అందుకని కాస్త విపులంగా వాళ్ళకి చూపించినట్టు ఉంటుంది, ఊరగాయ సామాన్లు పట్టుకెళ్ళినట్టు ఉంటుంది, మన వాళ్ళకి చూపించినట్టు ఉంటుంది అని చెప్పి ఉద్దేశంతో నేను వచ్చాను.
ఓకే, చాలా సంతోషం. రండి.
ఒకసారి మీరు నాకు ఈ వివరాలన్నీ చెప్పి,
అన్నీ అన్నీ మంచి రకాలు వచ్చేసాయి. అన్ని ఆవకాయకి సంబంధించిన సామాన్లు అన్నీ కూడా కొత్తవి, నెంబర్ వన్ నాణ్యమైనవి వచ్చేసాయి.
అలాగే మన ఆ నాణ్యమని ఇంత దూరం పరిగెట్టుకొస్తాం.
మీకు <laughs> మీ అభిమానం, మేము మేము ఇచ్చే క్వాలిటీ.
తెలిసిందా? లేదండి, ఇంక తిరిగి చూసుకోకర్లా, ఎందుకంటే కళ్ళు మూసుకుని మనం వాడేయచ్చు అనమాట. ఇదివరకు మనం ఆవాలు మెంతులు అని చెరుక్కుంటూ ఉండేవాళ్ళం.
అబ్బాయి అన్నీ మేమే బాగు చేసేస్తాం, మేమే బాగు చేయించేసి ఇస్తాం మీకు.
ఇప్పుడు అవి ఏంటంటే మనం చెరుక్కోవాల్సిన అవసరం లేదు. అది కాక ఏంటంటే కొత్తగా ఊరగాయలు పెట్టుకోవడానికి అభ్యాసన చేస్తున్నటువంటి వాళ్ళకి సులభతరం. అందులో ఇప్పుడు గుండెలన్నీ వచ్చేసాయి కదా.
అన్నీ వచ్చేసాయండి.
అది కాక మన రాజమండ్రి స్పెషల్, మన తూర్పుగోదావరి జిల్లా స్పెషల్ పచ్చకారం, పచ్చావకాయ.
అవునండి, పచ్చ ఉందండి, రండి ఇలా లోపలికి రండి.
ఒకసారి అది కూడా మీరు చూపించారు. రండి. ఊరగాయలకు ప్రధానంగా కావాల్సింది ఎండుమిరపకాయలు, బళ్ళారి మిర్చి. చూశారు కదా, వెడల్పుగా ఉంటుంది, రంగు వస్తుంది, ఊరగాయ కమ్మగా ఉంటుంది, చెక్కు చెదరదు ఊరగాయ. అలాగే ఇది కాశ్మీరీ మిర్చి, ఊరగాయ రంగు ఉంటుంది, కారం ఉండదు కానీ రంగు ఉంటుంది. రంగు ఉంటేనే కదండి తినాలనిపిస్తుంది. అది కంటికి ఇంపుంటే కడుపుకి నింపుగా ఉంటుంది. చూసారు, ఇవన్నీ కూడా ఎండుమిరపకాయలు. ఇకపోతే మా తూర్పుగోదావరి జిల్లా ప్రత్యేకమైనటువంటి స్పెషల్ ఏంటంటే గొల్లపురల మిర్చి. చూడండి, ఈ ఎండుమిరపకాయలు ఎలా ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయి. ఈ ఎండుమిరపకాయలు చూడండి, పసుపు పచ్చగా ఉన్నాయి. ఇదే కారంతో మనం ఆవకాయ పెడతాం. దీన్ని పచ్చ ఆవకాయ అంటారు. పచ్చకారం మా రాజమండ్రిలో భలే బ్రహ్మాండంగా పెడతారు. ఇది మా రాజమండ్రి స్పెషల్, మా తూర్పుగోదావరి జిల్లా స్పెషల్. ఆ కారం విశేషాలు కూడా మీకు నేను చెప్తాను, చూడండి. ఊరగాయకి కావలసినది ఆవపిండి, మెంతిపిండి, కారము, ఉప్పు కదా, ఇంగువ, నూనె. ఇప్పుడు చూడండి, ఆవాలు చాలా సన్నగా ఉన్నాయి. ఇదేమిటండి ఇది?
అవి మాడుగులు సన్నావాలు అంటారండి. వాటితో ఎక్కువ పచ్చ ఆవకాయకి ఉపయోగిస్తారు.
ఓహో, పచ్చ ఆవకాయకి
అంటే గొలపొల మిరపకాయలతో పెట్టి ఆవకాయ.
ఆవకాయ. తర్వాత ఇది ఇది
అవి సన్న ఆవాలు అంటారండి. అవి మామూలు మా ఎర్రకారంతో పెట్టి ఆవకాయకే కానీ కొంచెం ఘాటు ఎక్కువ కావాల్సిన వారు అది వాడుతుంటారండి.
ఓహో, ఆవఘాటు రావడానికి.
ఆవ ఘాటు
అదే అంటే ఆవకాయ పేరు నిలబెట్టుకోవడం కోసం ఘాటుగా ఉంటుంది, రుచి.
ఘాటు ఘాటు ఎక్కువ ఘాటుకు ఎక్కువ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఆవకాయలో ఆ సన్న ఆవాలు వేసుకుంటారు.
సన్నావాలు మన నిత్యకృత్యం చూసేటటువంటి ఆవాలు, పెద్ద ఆవాలు,
అవి పెద్ద ఆవాలండి. ఆ మామూలుగా నూటికి తొంభై శాతం వాడే పెద్ద ఆవాలు అవే ఆవ ఆవకాయకి.
పెద్ద ఆవాలు వాడేవి.
అవునండి,
ఇకపోతే ఇది అప్పడాల మిర్చి, సేమ్ మిరపకాయలు.
సేమ మిరపకాయలు
ఇది మాత్రం చాలా కారంగా ఉంటాయండి. అప్పడాలు పెట్టుకుంటాను చూసారా, ఆ అప్పడాలకు వాడుకునేటటువంటి మిరపకాయలు అన్నమాట. సీమ మిరపకాయలు అంటారు, వాడుకలో చీమ మిరపకాయలు అంటారు. ఇది మాత్రం చాలా కారంగా ఉంటాయి, రుచి మాత్రం చాలా అమోఘంగా ఉంటుంది. ఇకపోతే మెంతులు, ఆవాలు చూసారు కదా. ఇది ఇంగువ. ఇంగువ లేకుండా ఏ ఊరగాయ ఉంటుంది చెప్పండి. ఇదిగో ఇంగువ, ముద్ద ఇంగువ అనమాట. మీరు నన్ను అడుగుతూ ఉంటారు కదా, మీరు ఎక్కడ ఇంగువ కొంటారు, ఎక్కడ ఇంగువ కొంటారు అని అడుగుతూ ఉంటారు కదా, ఆ ఇంగువే ఈ ఇంగువ.
సూపర్ స్పెషల్ ఇంగు అండి, highest quality.
ఇది super special, highest quality,
ఇంకా మాగాయ దాంతో పెడితే రుచి అమోఘం అండి.
అమోఘం, భుమాయిస్తూ ఉంటుంది.
సంవత్సరం పొడిగినా ఆ స్మెల్ అలా ఉండిపోతుంది.
అది అయితే పట్
లాంగ్ స్టాండింగ్ స్మెల్ అండి, మంచి సువాసన.
అది ఊరగాయకి అన్ని పాళ్ళు ఉంటేనే దాని రుచి.
అవునండి అవునండి.
ఇంగువ గుమాయించిందంటే
అందులో ప్రత్యేకంగా మాగాయ రుచి వచ్చేది మే ఇంగుతోటే,
ఇంగువ, అవును ఇంగువతోటే. ఇది కొంచెం దంపించిన కారం, ఊరగాయ కారం అన్నమాట.
రోకళ్ళ మీద దంపించింది
రోకళ్ళ మీద దంపించినటువంటి కారం, ఎర్ర కారం, ఊరగాయ కారం. దంపించినటువంటి ఆవపిండి, అంటే ఆవాలు దంపించినటువంటి పిండి అన్నమాట ఆవపిండి, పెద్ద ఆవాలు, ఊరగాయ కారము, ఆవపిండి.
పెద్ద ఆవాలు.
అలాగే గొల్లపురాల మిర్చి చెప్పాను చూసారు, ఇందాక పసుపుగా ఉన్నాయి మిరపకాయలు అని చెప్పాను చూసారా. ఇదిగోండి ఊరగాయ కారం, ఎండుమిరపకాయలు దంపించినటువంటి కారం అన్నమాట ఊరగాయ కారం. అలాగే దంపించినటువంటి ఆవపిండి, పెద్ద ఆవాలు దంపించినటువంటి ఆవపిండి అన్నమాట. రోకళ్ళతో దంపించినటువంటి ఆవకాయ కారం, రోకళ్ళతో దంపించినటువంటి ఆవపిండి, అలాగే రోకళ్ళతో దంపించినటువంటి ఉప్పు అన్నమాట. ఇది ఉప్పు, ఉప్పు కారం ఆవపిండి, అలాగే ఈ మూడు కలిపినటువంటి పదార్థం అన్నమాట ఇది. కారము, ఆవపిండి, ఉప్పు కలిపి సిద్ధపడినటువంటి మిక్సర్ అన్నమాట ఇది. మొత్తం అన్నీ ఉంది. కొత్తగా ఊరగాయ పెట్టుకునేటటువంటి వాళ్ళకి ఇది సులభతరం అన్నమాట. కావాల్సినటువంటి కాయలు తీసుకోవడం, మామిడికాయలు ఈ గుండ కలిపేసుకుని నూనె కలిపేసుకుని అట్టే పెట్టేసుకోవడం, ఇంతే. ఇకపోతే ఇది మీకు ఇందాక నేను చూపించాను చూసారా, గొల్లపురాల మిర్చి. ఆ గొల్లపురాల మిర్చి కారం అన్నమాట ఇది. దీన్ని పచ్చ ఆవకాయ అంటారు. కానీ ఇది ఆవకాయ పెట్టిన తర్వాత ఏ రంగులోకి వస్తుందంటే పసుపు పచ్చ రంగులోకి వస్తుంది. చూడండి, ఇది కారమే, పసుపు అనుకోకండి, ఇది కారమే. ఇది ఎర్రగా ఉంది. ఇదిగో ఇది, ఇదిగో దానికి సంబంధించినటువంటి మిరపకాయలు ఇవి చూసారా, పచ్చగా ఉన్నాయి. కాబట్టి ఇది ఆడించిన తర్వాత ఈ విధంగా పొడి వస్తుంది. దీన్ని పచ్చ ఆవకాయ అంటారు. నిజంగా తింటే అద్భుతం అండి. మా రాజమండ్రిలో లేదా మొత్తం మా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలలో ఈ ఊరగాయ ప్రత్యేకమంటే ప్రత్యేకం అన్నమాట. అంత బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా పెట్టుకు చూడండి. నేను ఒకసారి గతంలో నేను ఈ పచ్చావకాయ ఎలా పెడతారనేటటువంటి వీడియో చేశాను. నా ప్లేలిస్ట్ చూడండి, అందులో ఊరగాయలు ఉంటాయి, పచ్చళ్ళు ఊరగాయలు ఉంటాయి. అందులో ఈ విధానం పెట్టాను, ఒకసారి చూడండి, గమనించండి. మళ్ళీ పెడతాను, త్వరలో చూపిస్తాను మీకు నేను, అది కూడా చూడండి. అలాగే ఇక నూనె, నూనెను బట్టి ఊరగాయ నిలవ ఉంటుంది, రుచి వస్తుంది కదా. అంటే ఏ వస్తువుకు ఆ వస్తువుకే ప్రాధాన్యత. వేరుశనగ నూనె, నంద్యాల నూనె. నేనైతే ఏ ఊరగాయలైనా నేను వేరుశనగ నూనె మాత్రం వేస్తాను, పప్పు నూనె వెయ్యను నేను. కొంతమంది పప్పు నూనె వేస్తారు, వేరుశనగ నూనె వెయ్యరు, ఎవరిష్టం వాళ్ళది. కానీ ఈ రెండు నూనెలు ఊరగాయకి పెట్టింది పేరు అన్నమాట. తెల్ల పప్పు నూనె వేసుకుంటా అంటే తెల్ల పప్పు నూనె, వేరుశనగ నూనె నంద్యాల నూనె వేసుకుంటానంటే నంద్యాల నూనె. ఈ రెండు ఇక్కడ ఇక్కడ మనకు పుష్కలంగా అందుబాటులో ఉంటాయి. అదే కాక ఊరగాయలకి మహారాజు లాంటి మంచి సువాసన వెదజల్లేటటువంటి వెల్లుల్లిపాయ ఏది తగ్గకూడదండి. ఏది వేసినా కూడా దాని రాజరికం ఉట్టుపడాలి కదా. అదిగో వెల్లుల్లిపాయ చూసారా, ఎంత పెద్ద పెద్ద వెల్లుల్లిపాయలు ఉన్నాయి. ఈ వెల్లుల్లిపాయలు కూడా బాగా ఎండలో పెట్టుకుని మనం ఊరగాయకు వాడుకోవాలి. ఎక్కడ పచ్చితనం ఉండకూడదు. ఇవన్నీ కూడా బాగా ఎండిపోయి ఉన్నాయన్నమాట. చూడండి వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయ ఊరగాయ పెట్టుకుంటాం, ఆవకాయలో వేసుకుంటాం, తొక్కుడు పచ్చలో వేసుకుంటాం, ఇంకా పలు రకాలుగా మనం వెల్లుల్లిపాయలను ఊరగాయలుగా పెట్టుకుంటూ ఉంటాం. ఆ వెల్లుల్లిపాయలు కూడా ఇక్కడ సిద్ధంగా ఉన్నాయి. దంపించినటువంటి పసుపు, ఊరగాయలు మనం పసుపు వాడతాం కదా, దంపించినటువంటి పసుపు, అలాగే కుంకుమ కూడా ఇక్కడ సిద్ధం. నువ్వుపప్పు, నువ్వుపిండి ఆవకాయ పెట్టుకుంటాం కదండి మనం, అలాగా నువ్వుపిండి ఆవకాయ కూడా ఇక్కడ మనం ఏర్పాటు. చక్క మనం ఏం చెరుక్కోక్కర్లేదండి, అన్నీ శుభ్రంగా ఉంటాయి. ఎక్కడ రాయి రప్ప ఎక్కడ ఏమీ ఉండదు, బ్రహ్మాండంగా ఉంటుంది సరుకు. ఇదిగో దంపించినటువంటి పసుపు మంచి వాసన వస్తుంది. ఊరగాయకి పసుపు ఉంటే కొన్నింటికి మరి మాగాయ పెట్టుకున్నా, నిమ్మకాయ ఊరగాయ పెట్టుకున్నా అన్నింటిలోనే కూడా మనం పసుపు వేస్తాం కదా, అదిగో ఆ పసుపు అనమాట ఇది. అలాగే కొంతమందికి పులిహోర గోంగూర అని, పులిహోర ఆవకాయ అని చెప్పి చెప్తూ ఉంటారు. దేశవాళీ శనగలు చూస్తున్నారా? ఇదిగో దేశవాళీ శనగలు అన్నమాట. ఈ శనగలతో మనం పలు రకాలు పెట్టుకుంటాం. కానీ ఏంటంటే ఊరగాయల్లో పులిహోర గోంగూర, పులిహోర ఆవకాయ అని చెప్పి మనం పెట్టుకుంటూ ఉంటాం. మన పాతకాలపు విధానంలో ఈ వంటకం ఉంది. దానికి సంబంధించినటువంటి శనగలు ఇవి. పెద్ద శనగలు, చిన్న శనగలు. ఎక్కువ మనం చిన్న శనగలు వేసుకుంటూ ఉంటాం, పెద్ద శనగలు పలు రకాలుగా వంటలు వాడుకుంటూ ఉంటాం. ఇది ఒకటే కాకుండా అన్ని రకాల కిరాణా ద్రవ్యాలన్నీ కూడా చాలా నాణ్యంగా ఉంటాయి. నేను ఎప్పుడు ఇక్కడే తీసుకుంటూ ఉంటాను. నాకు ఎప్పటి నుంచి ఇది అలవాటు, ఇక్కడే అలవాటు నాకు. నాకు నమ్మకం ఏంటంటే ఇంక సరుకు మనం చూసుకోక్కర్లేదండి, ఇంకా మనం కళ్ళు మూసుకుని వాడేయచ్చు అనమాట. ఇదిగో ఊరగాయకి సంబంధించినటువంటి ద్రవ్యాలన్నీ కూడా ఇక్కడ మనకి సిద్ధంగానే ఉన్నాయి. ఇదిగో ఆవపిండి, మెంతిపిండి, కారము, దంపించినటువంటి కారము అన్నీ కూడా. ఇదిగో ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు అన్నీ కూడా, ఇదిగో వెల్లుల్లిపాయలు అన్నీ పెద్ద వెల్లుల్లిపాయలు అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. మీకు ఏ ద్రవ్యం కావాలంటే ఆ ద్రవ్యం ఇక్కడ పుష్కలంగా దొరుకుతుంది, చక్కగా దొరుకుతుంది, నాణ్యతగా దొరుకుతుంది. ఇదిగో వెల్లుల్లిపాయలు చూడండి. నేను ఎప్పుడు కూడా ఊరగాయలు చైత్ర మాసంలో పెట్టేస్తానండి. ఒకప్పుడు మనం వైశాఖ మాసం దాకా కూడా ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. పెట్టుకోవచ్చు అనుకోండి, పెట్టుకోకూడదని అన్ను. కానీ ఏంటంటే అప్పటి ఎండలు వేరు, ఇప్పుడు ఎండలు వేరు. ఇప్పుడు ఎండలు ఏమవుతుందంటేను కాయ త్వరగా పండిపోతుంది.
అందుకే ఏంటంటే చైత్ర మాసంలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఊరగాయ బాగుంటుంది, కాయ పండిపోకుండా ఉంటుంది, ఓ పని అయిపోతుంది. నేనైతే ఎప్పుడు కూడా చైత్రమాసంలోనే ఊరగాయలు పెట్టేస్తూ ఉంటాను. అందుకే ఈ చైత్రమాసంలోనే ఈ ఊరగాయలన్నీ పెట్టేసుకోవాలని చెప్పి నేను వెను వెంటనే ఈ యొక్క షాప్కి వచ్చేసాను. చెప్తున్నాను కదండి, నేను ఎప్పుడు కూడా చైత్రమాసంలోనే ఊరగాయలు పెట్టేస్తాను. ఆ ఊరగాయలకు సంబంధించినటువంటి ప్రతి వస్తువు కూడా తీసేసుకుని ఇంటికి వెళ్ళిపోతాను. త్వరలోనే మీకు ఊరగాయలన్నీ కూడా పెట్టి చూపిస్తాను నేను. అప్పడాల మిర్చి ఇది వేస్తేనే అప్పడాలకి శ్రేష్టం. ఇవన్నీ మీకు నిత్యకృత్యం తెలుస్తున్నటువంటి వస్తువులే, కానీ కొంతమందికి అప్పడాల మిర్చి అంటే ఈ విధంగా ఉంటుందని కూడా తెలియదు. అందుకని నేను చూపిస్తాను. ఇందాక మీకు నేను చూపించాను కదా, అదనమాట. ఇదిగో పసుపు, పచ్చి పసుపు, ఇది ఇది పచ్చి పసుపు, ఇది ఎండు పసుపు. చూస్తున్నారు కదా. అది ప్రతి పదార్థము కూడా శనగపప్పు, మినప్పప్పు, కందిపప్పు. మీకు ఇంకో విషయం చెప్పాలి, మధ్యలో మాట్లాడుతున్నాను అనుకోకండి. చూడండి ఎంత ఈ యొక్క లోపలికి రాగానే ఎక్కడ మనకు తుక్కు కనిపించదు. ఇన్ని వస్తువులు ఉన్నా సరే ఎక్కడ కూడా తుక్కు అనేది కనిపించదండి. అదే మనకి మన ఇంట్లో అనుకోండి అటు ఇటు తుక్కు పడుతూ ఉంటుంది, కానీ ఇక్కడ ఏంటంటే అంతా శుభ్రంగా ఉంటుంది. గతంలో నేను ఈ మాట చెప్పినప్పుడు మన వాళ్ళందరూ ఇదే మాట అన్నారు, ఎంత శుభ్రంగా ఉంది, ఎంత శుభ్రంగా ఉందని. ఈ శుభ్రతను బట్టి చెప్పేయచ్చు సరుకు ఎంత శుభ్రంగా ఉంటుందని మనం అంచనా వేసేయచ్చు. చూస్తున్నారు కదా, ఇది చాయమినపప్పు, ఇదేంటమ్మా ఇది చోళ్ళు, చోళ్ళు, వేరుశనగ గుళ్ళు, గోధుమలు, చాయమినపప్పు, చాయమినపప్పు గుళ్ళు, పెసలు, పెసలు, పెసరపప్పు, అన్ని రకాల ద్రవ్యాలు అన్నీ, ప్రతి ద్రవ్యం ఉంటుంది. చింతపండు దగ్గర నుంచి అన్నీ ఉంటుంది. అలాగే ఊరగాయల్లో మనం ప్రధానంగా చెప్పుకునేది ఏంటంటే చింతపండు. ఇది గోకవరం చింతపండు, ఇది పువ్వు చింతపండు. రెండిట్లోని పెక్కుండదు, గింజ ఏముండదు. కానీ దీని రుచి దానిది, దాని రుచి దానిది, దేని ప్రత్యేకత దానిది. ఇదిగోండి, ఇది పీచు ఉంటుంది, ఇది పీచు ఉండదు, ఇంతే. అలాగే బెల్లం, బెల్లపాకాయ పెట్టుకుంటూ ఉంటాం, పలు రకాలుగా బెల్లంతో ఊరగాయలు పెట్టుకుంటూ ఉంటాం కదా. శ్రేష్టమైనటువంటి బెల్లం, ఇదిగో బెల్లం చూడండి, చూడగానే ఎంత బాగుందో చూసారా, అది బంగారంలో ఉంది కదా. అలాగే పెసరపప్పు, పెసరావకాయ పెట్టుకుంటాం కదా, చూడండి ఎంత శుభ్రమైనటువంటి పెసరపప్పు చూసారా.
పెసరపిండి ఆవకాయకి పెసరపప్పు, అలాగే అప్పడాలు పెట్టుకోవాలంటే కూడా పెసరపప్పే. సీమ మిరపకాయలు, కొంచెం చాయ్ మినపప్పు, పెసరపప్పు కలిపి ఈ విధంగా మనం మరపట్టించి మనం అప్పడాల పిండి తయారు చేస్తాం. ఈ అప్పడాల పిండి యొక్క తయారీ విధానాన్ని కూడా మీకు నేను కారాడులు పొడులు అని చెప్పి ఉంటుంది, అందులో చూడండి, ఆ విధానం కూడా మీకు కనిపిస్తుంది. గతంలో నేను పెసరపిండి ఆవకాయ పెట్టాను, అదొకసారి ప్లేలిస్ట్లో చూడండి ఊరగాయల దాంట్లో. ఒకవేళ అందులో మీకు ఏమైనా అగుపించకపోతే నేను మళ్ళీ త్వరలోనే పెడతాను, మీకు నేను చూపిస్తాను. అలాగే మీరు నా వంటకాల్లో మీరు చూస్తుంటారు, గుత్తొంకాయ కూర వండినప్పుడు, వంకాయ కొత్తిమీర కారం పెట్టి కూర వండినప్పుడు, అల్లం కారం పెట్టినటువంటి కూర వండినప్పుడు, కందా బచ్చలి, పనసపొట్టు కూర, ఇంకా కొన్ని రకాల వంటకాల్లో నేను ప్రత్యేకంగా వేసేటటువంటి పదార్థం ఏంటంటే పిండి వడియాలన్నమాట. అది వేస్తే అమోఘమైనటువంటి రుచి వస్తుంది. ఆ పాతకాలపు వంటకాల యొక్క ఆ యొక్క నైపుణ్యం ఆ పిండి వంటల్లో మనకు కనిపిస్తుంది, పిండి వడియాల్లో మనకు కనిపిస్తుంది. ఆ వడియాలు చూపిస్తున్నారండి, ఇదిగో చూడండి, ఆ పిండి వడియాలే ఇదన్నమాట. ఒక పనసపట్టు కూర చేయండి, కందా బచ్చల కూర చేయండి, తోటకూర పులుసు చేయండి, అల్లం కారం పెట్టినటువంటి కూరలు చేయండి, బ్రహ్మాండం అంటే బ్రహ్మాండం. మజ్జిగ పులుసు అందులో కూడా వేసుకోవచ్చు. ఇంకో గుమ్మడి వడియాలు, ఊరమిరపకాయలు, ఇంకా ఒకటేమిటండి అన్ని రకాల పదార్థాలు. ఇది దొరకదు అనుకోవడానికి లేదు. ఒక్కసారి మనం సంచి పుచ్చుకుని వచ్చేసామంటే అన్ని రకాల పదార్థాలు మనకి ఇక్కడ పుష్కలంగా దొరుకుతాయి. అది తెలిసిందా? మీరు నాకు పేరు పెట్టారు కదా, ఇంగువకి Palani Swamy గారికి అవినాభావ సంబంధం ఉందని. ఇదిగో ఇంగువ, వాడు పేరు పెట్టారు, ఇంగువకి Palani Swamy గారికి అవినాభావ సంబంధం ఉంది అని, విడదీయరాని బంధం ఉందని పెట్టారు. ఎందుకంటే ప్రతి వంటలో నేను ఇంగు వేస్తాను కదా, అందులో ముద్ద ఇంగువ
రుచి అది ఇదే రుచిని పెంచుతుందండి అది. అది.
పెంచుతుంది. అవును, నన్ను అడుగుతూ ఉంటారు మీరు ఎక్కడ తీసుకుంటారని, నేను ఇది చెప్తూ ఉంటాను. ఇదిగోండి ఇక్కడికి వెళ్ళి తీసుకుంటూ ఉంటాను చూడండి అని చెప్పి చెప్తూ ఉంటాను అనమాట. ఇది సేమ్ మిరపకాయలు, ఇందాక మీకు పచ్చకారం చూపించాను చూసారా, అది గొల్లపురల మిర్చి. ఇది సీమ మిరపకాయలు, చీమ మిరపకాయలు అంటారు. ఇది అప్పడాలకు వాడుకుంటాం అన్నమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా. అలాగే కొంతమంది అడుగుతూ ఉంటారు, ఏమంటే మాకు దూరాభారాలకి మాకు కొంచెం ఏమైనా సరఫరా చేస్తారా, కొరియర్ సదుపాయం ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఉంటుందండి, సదుపాయం ఉంటుందా అంటే తీసుకునేటటువంటి సరుకును బట్టి పెద్ద మోతాదులో అయితే తీసుకుంటారు, కానీ మరి చిన్న చిన్న మోతాదుల్లో అంటే కొరియర్ చేయడం అంటే కష్టమే. అది కాక అంత పెద్ద ప్రయత్నం ఏం చేయలేదు వీళ్ళు. కానీ నేను అడిగాను, మీరు గతంలో నన్ను అడిగారు, అందుకని మళ్ళీ ఇప్పుడు అడిగాను. పెద్ద మోతాదులో అయితే చూద్దాంలేండి అని అన్నారు. ఇందులో నెంబర్ ఉంది, వాళ్ళని సంప్రదించండి, సౌలభ్యాన్ని బట్టి చేస్తారు, మాట అయితే ఇవ్వటం లేదు. ఇదండి చూశారు కదా, మా రాజమండ్రిలో నేను ప్రతినిత్యం నిత్యకృత్యం వాడుకునేటటువంటి కిరాణా కొట్టుకొచ్చాను.
చాలా దగ్గర. గతంలో మీరు కొంతమంది మేము వెళ్ళామండి అడ్రస్ దొరకలేదండి అని అన్నారు, కొంతమంది అయితే మేము వచ్చామండి అని అన్నారు. అందుకే మీకు కాస్త విపులంగా నేను చూపించడం జరిగింది, ఒకటికి రెండు సార్లు చెప్పడం జరుగుతోంది. అందులో భాగంగా మళ్ళీ చెప్తున్నాను, రాజమండ్రిలో మెయిన్ రోడ్లో పెద్ద మసీదుకి అతి చేరువలో రోజు మిల్క్ అని చెప్పి ఉంటుంది. రోజు మిల్క్ ఎదురుకుండగా చూసినట్లయితే Shri Veeranjaneya Kirana and general stores, కళ్ళు మూసుకుని వచ్చేయచ్చు అనమాట. అక్కడికి వచ్చేసినట్టయితే ఇదిగో ఎదురుకుండగానే వీరు కనిపిస్తారు, ఎదురుకుండగానే వీరు కనిపిస్తారు. అదిగో రోజు మిల్క్ అక్కడ, ఆ రోజు మిల్క్ ఎదురుకుండగానే ఈ దుకాణం ఉంది. మీకు చెప్పినట్టుగా నేను నాకు కావాల్సినటువంటి ఊరగాయ సామాన్లు నేను పెట్టగలుగుతున్నాను. ఈ చైత్రమాసంలోనే ఊరగాయలన్నీ పెట్టేసేస్తాను, సాధ్యం వరకు పెట్టేస్తాను, అప్పడాలు కూడా పెట్టేసేస్తాను. అలాగే మీరు కూడా త్వరితగతిన పెట్టేసుకోండి ఊరగాయలు, ఎందుకంటే ఎండలు ముదిరిన కొద్దీ ఇక్కడ కాయ పండిపోతూ ఉంటుంది. కాబట్టి ఎంతవరకు సౌలభ్యం ఉంటే అంతవరకు త్వరగా పెట్టేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇదండి, చూసారు కదా మా రాజమండ్రిలో నేను ప్రతినిత్యం సరుకులు తెచ్చుకునేటటువంటి మా కిరాణా కొట్టుకు వచ్చాను. ఎప్పుడైనా ఇక్కడికే వస్తూ ఉంటాను, సరుకులు తీసుకున్నాను. మీరు కూడా ఎప్పుడైనా కనుక ఇక్కడికి వచ్చినట్లయితే ఈ దుకాణానికి రండి, మీకు కావాల్సిన సరుకులన్నీ కూడా చక్కగా పట్టుకెళ్ళండి. వాడు కూడా మీరే చెప్తారు ఎంత బాగుంది, ఎంత నాణ్యంగా ఉంది, ఎంత శుభ్రంగా ఉందని చెప్పి మీరే చెప్తారు. అది ఊరగాయల కాలం ఎలాగో నేను వస్తున్నాను కనుక దాంతోపాటు మీకు కూడా నేను చూపించడం జరిగింది. అందరూ చల్లగా ఉండండి, సుఖంగా ఉండండి, ఎండల్లో కడు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. సరే మరి మళ్ళీ ఒక చక్కని అంశంతో మీ ముందుకు వచ్చి కలుస్తాను. అంతవరకు సెలవు మరి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు. శుభం భూయాత్. ఉంటారండి మరి.